లేవీయకాండం ఇరవై రెండు అధ్యాయము ఇరవై ఆరు నుండి ముప్పై మూడు వచనం వరకు ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. మరియు యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చాడు. మోయకు మోషేను నాయకుడిగా నియమించాడు కాబట్టి మోషే ద్వారానే యాజకులతో కానీ ఇశ్రాయేలు ప్రజలందరితో కూడా మాట్లాడుతున్నాడు. కాబట్టి దేవుడు చెప్పింది మోషే చెప్తున్నాడు, మోషే చెప్పింది ప్రజలందరూ విని వారంతా ఆ ప్రకారము చేయాలి. ఓకేనా? అయితే మరియు అంటే అర్థం ఏంటంటే ఆ పైన అనేక విషయాలు మొదటి అధ్యాయం నుంచి అనేక విషయాలు తెలియజేస్తూ వచ్చాడు. దీంట్లో ఇంకొకటి కాబట్టి ఇరవై ఏడవ వచనంలో దూడయే కానీ గొర్రె పిల్ల ఏ కానీ మేక పిల్ల ఏ కానీ పుట్టినప్పుడు అది ఏడు దినములు దాని తల్లితో నుండవలెను. ఎనిమిదవ నాడు మొదలుకొని అది యెహోవాకు హోమముగా అంగీకరింప తగును. ఇక్కడ ఇశ్రాయేలుకి ఆవులు కానీ లేకపోతే గొర్రె మేక పిల్లలు కానీ పుట్టినప్పుడు అది ఏడు దినములు దాని తల్లితో ఉండాలి. ఎనిమిదవ నాడు మొదలుకొని అది యెహోవాకు హోమముగా అంగీకరింపాలి. హోమం అంటే దాన్ని ఇంకా బలి అర్పించాలన్నమాట, పిల్లనే అర్పించాలన్నమాట. దేవుడు దాన్ని కోరుతున్నాడు. అలాగేం చేయాలి, మనం అర్పించాలి. సో కనుక ఆ విధంగా ఇశ్రాయేల్ అందరూ కూడా చేయాలి. తర్వాత ఇరవై ఎనిమిదవ వచనంలో అయితే ఆవైనను ఆయనను
అయితే అది ఆవైనను గొర్రె మేకలలోనిదైనను మీరు దానిని దాని పిల్లను ఒక్క ఒక్కనాడే వధింపకూడదు.
చూడండి, అయితే ఆవైనను గొర్రె మేకల్లోనిదైనను మీరు దాన్ని
దానిని దాని పిల్లను
తల్లిని పిల్లను ఒకేసారి ఏం చేయకూడదండి, వదిలిపెట్టకూడదు.
వధింపకూడదు.
వాటికి కూడా బెంగ ఉంటుంది కదా. తల్లి ఏ తల్లికైనా సరే, జంతువైనా సరే, మనుషులైనా సరే, పుట్టిన పిల్ల అంటే ఏముంటుందండి? కాబట్టి కాబట్టి ఆ విధంగా దేవుడు కొన్నిసార్లు ఏంటంటే తాను కోరుతున్నాడు, ఎందుకు కోరుతున్నాడు అనేది అది మనం తర్వాత చూద్దాం. అయితే ఇక్కడ కొన్ని నియమాలు కూడా చెప్తున్నాడు. తల్లిని పిల్లని ఒకేసారి ఏం చేయకూడదు.
వధింపకూడదు.
అదే మనుషులుగా మనం ఏం చేస్తామంటే ఇంకా పిల్ల పోయింది కాబట్టి తల్లి బాధపడుతుందేమో తల్లిని కూడా వధించేస్తాను అని అట్లా చేయకుండా ఏం చేయాలి, ఒకేనాడు వధించకూడదు. తర్వాత ఇరవై తొమ్మిది
మీరు కృతజ్ఞతాబలి యొక్క పశువును అర్పించినప్పుడు అది మీ కొరకు అంగీకరింపబడినట్లుగా దానిని అర్పింపవలెను.
అది మీ కొరకు అంగీకరింపబడినట్లుగా. ఏ బలి ఇది?
కృతజ్ఞతాబలి.
కృతజ్ఞతా బలి. దేవునికి ఎప్పుడూ కూడా మనం ఏం చేయాలండి? కృతజ్ఞత కలిగి ఉండాలి. సో అందుకనే నేటి దినాల్లో నేటి దినాల్లో మనము ఎడతెక్క ఏం చేయాలి?
ప్రార్థించాలి.
ప్రార్థన చేయాలి. ఇంకేం చేయాలి? ఆరాధన.
కృతజ్ఞత.
చూడండి, మొదటి తెస్సలోనికయులు ఐదవ అధ్యాయము పదిహేడవ వచనం, పదిహేడు పద్దెనిమిది చదవండి.
ప్రతి విషయంలోనూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
మొట్టమొదటి ఏముందండి? ప్రతి విషయంలోనూ మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి,
ఈలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము.
దేవుని చిత్తం. దేవుని చిత్తం ఏంటండి? ప్రతి విషయంలో. ఇక్కడ ఆవు కానీ మేకల్లో కానీ పిల్లల్లో కానీ ఏదైనా పిల్ల పెడితే ఆ పిల్లని హోమంగా దేవునికి ఏం చేయాలి? అర్పించాలి, కృతజ్ఞత అర్పణగా అర్పించాలి. ఓకేనా? అలాగే ఇప్పుడు మనం ఎటువంటి బలి అర్పించిన అవసరం లేదు, కానీ ఏం చేయాలంటే ఎప్పుడు కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి.
కృతజ్ఞత.
అంటే అర్థం ఏంటంటే దేవుడు మనకి చేసిన మేళ్ళల్లో దేన్ని మర్చిపోకూడదు. ఏదో యేసు ప్రభు రక్షించిన నాడే చేశాడు కాదు, అనుదినము కూడా మనకి ఏం చేస్తున్నాడు దేవుడు? మేలు చేస్తున్నాడు. మేలు చేస్తున్నాడు, కీడు చేస్తున్నాడు కాదు. మనం కీడు చేస్తాం, దేవుడు ఏం చేస్తాడు? మేలు చేస్తాడు కదా. అయితే కీడు చేసిన వారు కీడు చేసిన వారు తమ కీడు చేసే కీడు ఏంటో కూడా తెలుసుకుని దాన్ని సరి చేసుకుని దేవుని యొద్దకు వచ్చేది నేర్చుకోవాలి కదా. అదే అనేక విషయాల్లో మనం ఏంటంటే ఆత్మీయ విషయాల్లో ఆత్మీయ విషయాల్లో కూడా పొరపాట్లు చేస్తూ ఉంటాం కదా. ఆత్మీయ విషయాల్లో పొద్దున్న లేచినప్పటి నుంచి దేని దేని మీదకి వెళ్ళిపోతుంది మన మనసు? భూ సంబంధమైన వాటి మీద పరుగు పరుగు లోకం అంతే కదా, పరుగులెట్టిస్తుంది. అయితే అందుకని ఏంటంటే మన మనిషికి కొద్దిగా చురుకుదనం ఉండాలి. నైట్లో త్వరగా పడుకోవాలి, పనులు ముగించుకుని తర్వాత ఉదయాన్నే లేసేది. మనం ఏం చేస్తామండి? అది లేదు, ఇది లేదు. కాబట్టి అట్లా లేకుండా ఎల్లప్పుడూ దేవునికి ఏం చెల్లించాలి?
కృతజ్ఞత.
ఏ విషయంలో చెల్లించాలి?
ప్రతి విషయం.
ప్రతి విషయం గుర్తుపెట్టుకోవాలి. ఏ చీమ చిటుకుమన్నా సరే ఏమి జరిగినప్పటికీ కూడా ఏం చేయాలి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ప్రభువా నీకు వందనాలు అని చెప్పేది నేర్చుకోవాలి ఇప్పుడు కూడా ప్రతి విషయంలో. ఓకే. అది తర్వాత
ఆత్మ మారకుడి.
అమ్మా తర్వాత ఇటు రండి.
ఆనాడే దానిని తినివేయవలెను,
ఆనాడే దాన్ని తినివేయవలెను
మరునాటి వరకు దానిలో కొంచెమైనను మిగిలింపకూడదు.
కూడదు.
నేను యెహోవాను.
చూసారా, ఈ కృతజ్ఞతా బలి అర్పించినప్పుడు ఎవరు తింటున్నారు దాన్ని? వాళ్ళే తింటున్నారు, అర్పించిన వాళ్ళే తినేస్తారు. కాబట్టి ఏనాడు తినాలి దాన్ని? ఆనాడు తినాలి. ఇదంతా కూడా ఎక్కడ నిర్లక్ష్య జీవితం కలిగి వండుకున్నట్లు చెక్ చేయటానికి ఈ నిబంధనలన్నీ కూడా, ఈ విధానాలన్నీ కూడా దేవుడు ఏం చేశాడు? పెట్టాడు. ఈ దినాల్లో మనకి నిర్లక్ష్య జీవితం ఎక్కువైపోతుంది. దేవుని వాక్యం ఎంతన్నా చెప్పుకోండి, ఏదన్నా చెప్పుకోండి, దేవుని ఆజ్ఞలు ఏదన్నా చెప్పుకోండి, నేను చేసేదే చేస్తాను అంటే. అలా కాకుండా క్రమక్రమంగా యేసుక్రీస్తు ప్రభు తానే ఎంతో శ్రేష్టమైన బలి మన పక్షంగా. ఆ బలిలో అన్ని బలులు కూడా మన కృతజ్ఞతా బలి కూడా ఏమైపోయింది, దాంట్లో ఇమిడి ఉందన్నమాట. మన పక్షంగా తానే తను తాను అర్పించుకున్నాడు. కాబట్టి దాన్ని బట్టి కూడా మనం ఏం చేయాలి? ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు జాగ్రత్తగా మెలకువగా ఉండాలి. ప్రతి విషయంలో అంటే అర్థం ఏంటంటే, దావీదు అంటాడు ముప్పై నాలుగు కీర్తన ముప్పై నాలుగు ఒకటిలో, నేను ఎల్లప్పుడూ సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట ఉండును కదా.
యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట ఉండును.
నిత్యం ఏంటంటే నిత్యము దావీదుకి పోరాటమే కదా. వింటున్నావా జాగ్రత్త? ఏం చెప్పాను? దావీదుకి పోరాటం. ఎందుకు? ఎందుకంటే తనకి గొప్ప బాధ్యత ఇచ్చాడు ఆత్మీయంగా, ఇశ్రాయేలు ప్రజల మీద రాజుగా చేశాడు. తన్ని రాజు కాకుండా సౌలు ఎంతో విశ్వ ప్రయత్నాలు చేశాడు. ఈ సమయంలో ఏమైపోయిందంటే వ్యతిరేకత వచ్చినప్పుడు ఈ లోకంలో దేవుని సంకల్పం ఒకలాగుంది, మనుషులు ఇంకొకలాగానే విభేదించినప్పుడు పోరాటం అనేది వస్తుంది అన్నమాట. దేవుడు మనల్ని స్థిరపరిచి తాను ఉద్దేశించిన ప్రకారము ఆ స్థానంలో నిలబెట్టే వరకు కూడా కొద్దిగా శత్రువు పోరాడుతూ ఉంటాడు కాబట్టి కష్టం అవుతుంది. అందుకనే దావీదు రాజుగా చే చేయబడే వరకు కూడా సౌలు ఏం చేశాడని తరుముతూ ఉంచాడు, ఎంతో ఇబ్బంది పెడుతూ వచ్చాడు, ఎన్నో రకాలుగా చంపేయాలని చూశాడు. తన ఇంట్లో తనకి దయ్యం పట్టినప్పుడే వీణ వీణ ఊదే టైంలో కూడా తన బళ్ళెంతో విసిరి కొట్టే గోడ కొట్టేసేయాలని చూశాడు.
గోడకు
తర్వాత ఇటు అటు పారిపోతూ వచ్చాడు. ఫస్ట్ నక్సలైట్ ఎవరండి? అడవుల్లో తిరుగుతూ వచ్చాడు. ఆ విధంగా చేశాడు. కనుక అలా తిరిగి ఏమైపోయాడు? సౌలు చనిపోయాడు, తర్వాత యోనాతాను చనిపోయాడు, తన ఇంటి వారందరూ చనిపోయారు. తర్వాత ఏం చేశాడు? సరే, మెఫీబోషు బోషెత్ మిగిలాడు కదా, మెఫీబోషెత్ ఇష్ ఇష్బోషెత్ ఇంకోటి మిగిలారు. అయితే వాళ్ళని దావీదు ఏం చేశాడండి? సౌలు కుటుంబంలో యోనాతాను నన్ను ప్రేమించి నాకు సాయం చేశాడు, తన తండ్రి ఎంతో నన్ను శ్రమ పెట్టాలని చూసినప్పుడు నన్ను విడిపించాడు, కాబట్టి కృతజ్ఞతగా నేను ఏం చేస్తాను అంటే మనిషికి కూడా ఏం చేశాడు ఆయన? మనం కొన్నిసార్లు మనుషులకి కృతజ్ఞతగా చూపించము, దేవునికి కూడా కృతజ్ఞత ఉంది. ఆ కృతజ్ఞత అది మనసు అనేది ఎప్పుడు కూడా ఉండాలి. చనిపోయిన తర్వాత దేవుడు ఏం చేశాడండి? సింహాసనం ఎక్కించాడు. సింహాసనం ఎక్కించిన తర్వాత ఏమున్నాయి? శ్రమలు లేవా? శత్రురాజ్యాల మీద యుద్ధం చేయాలి. శత్రురాజ్యం మీద యుద్ధం చేయవలసి ఉంటుంది. కాబట్టి తర్వాత కూడా ఏమొచ్చిందండి? పోరాటం. యేసుక్రీస్తు ప్రభు మనల్ని రక్షించిన నాటి నుంచి మనకి ఆత్మ సంబంధమైన పోరాటం. అందుకనే అపోస్తలుడు పౌలు అంటాడు, తాను కూడా ఏమైందండి? పోరాటం. కానీ అపోస్తలుడు పౌలు పోరాడిన పోరాటం ఏంటి? మంచి పోరాటం. పోరాటం మంచి పోరాటం అంటే అర్థం ఏంటి? కత్తులు కటారాలు గుద్దుకోవటం తన్నుకోవటం కాదు. నేటి దినాలు విశ్వాసులైన వారు కూడా ప్రతి చోట కూడా ఏం చేస్తున్నారు? కోపతాపాలకు గురైపోయి, స్వార్థాలకు గురైపోయి, లేకపోతే ఈగోయిజము, ఎగో ఈగో ఈగోయిస్టిక్ అయిపోయి, భర్త భార్యలు కూడా కొన్నిసార్లు అటువంటి సమాధానం లేని పరిస్థితులు కూడా ఉంటున్నాయి. ఎందుకంటే సాతాను ఎప్పుడు కూడా ఆ విధంగా మనల్ని కఠినపరుస్తూ ఉంటాడు. మంచి పోరాటం అంటే అది శరీర సంబంధమైన పోరాటం కాదు. కాబట్టి దేవుని మీద ఎప్పుడు కూడా ఆధారం. దయచేసి రెండవ కొరింథీ పది నాలుగు చూడండి త్వరగా. రెండవ కొరింథీ పది నాలుగు చూడండి త్వరగా.
మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు గాని
చూడండి, శరీర సంబంధమైన యుద్ధోపకరణములతో యుద్ధం చేస్తే మంచి పోరాటం కాదు, అది లోక సంబంధమైంది, సాతాను సంబంధమైంది. ఎందుకంటే పేతురు కూడా ఏం చేశాడంటే మల్కు చెవిని కత్తి కత్తి జేబులో పెట్టుకున్నాడు, వెనకాల పెట్టుకున్నాడు. అందుకనే నేను నీ నీతో పాటు
చనిపో
నేను నీతో పాటు చెర చెరలోకి వెళ్తాను, నీ నీకు నీ కొరకు నేను చచ్చిపోతాను. దేన్ని ఆధారం చేసుకుని చెప్పాడు?
శరీరం.
ఈ కత్తిని, శరీర సంబంధమైన కత్తిని పెట్టుకున్నాడు కాబట్టి కత్తితో పొడి చేస్తాను. యేసు ప్రభు చేయలేడు ఆ పని కదా, అలా చేయడు కదా. యేసు ప్రభు దాన్ని పర్మిషన్ లేకుండా ముట్టుకుంటే అయిపోతుంది కదా, షాక్ కొట్టి చచ్చిపోతారు. ఆనాడు మందసాన్ని ముట్టుకుంటేనే ఉజ్జా ఏమయ్యాడండి?
కాబట్టి ఆ మందసం యేసుప్రభుకి ముంగుర్తుగా ఉంది. అది అతి పరిశుద్ధం. యేసుప్రభు కూడా అతి పరిశుద్ధమైన వాడు. ఆయన ముట్టుకుంటే ఏమవుతుంది? అయితే ఏంటంటే బలహీనుడయ్యాడు. మన కొరకు ఏమయ్యాడండి? బలహీనుడు. తను పట్టబడాలి, తను సిలువేయబడాలి, చనిపోవాలి, తిరిగి లేవాలి. చంపటానికి వీరంతా సాధనాలు అన్నమాట. కాబట్టి ఆ టైంలో విశ్వాసులైన వారు క్రీస్తు మీద ఆధారపడాలి, యేసుప్రభు మీద ఆధారపడాలి కదా. సమస్యను ఆయనే పరిష్కారం చేస్తాడు కదా. నేను కత్తితో పొడి చంపేస్తానంటే ఏం పోరాటం అది? కొట్టుకుని తిట్టేసుకుంటామంటే ఏం పోరాటం అండి? చాలామంది సంఘాల్లో కూడా అట్లా ఉంటాయి. అవి లేకుండా జాగ్రత్తగా ఉండాలి. అటువంటి వారి ద్వారా సమాధానం ఉండదు, కానీ సమాధానాన్ని పాడు చేస్తారు. ఇంట్లో కూడా సమాధానం పాడు చేసుకుంటారు. ఒకరి విరోధంగా ఒకరిని ఇది సప్రెస్ చేయాలి, డిప్రెస్ చేయాలంటే ఊరికి ఏదైతే అనేసుకుంటారు. కొన్నిసార్లు భర్త అనేస్తాడు, కొన్నిసార్లు భార్య అనేస్తుంది, ఇద్దరు సరిగ్గా ఉంటే పిల్లలు అనేస్తారు. ఏం పెట్టావు నాకు, ఏం పెట్టాలి నీకు, పండుకుంటే పెట్టాలా, నాలుగు వెయ్యాలి, వేసి ఏం చేయాలండి? అట్లా చెప్పింది చెయ్యాలి, అది నేర్చుకోవాలి. ఓకే, కాబట్టి ఆ విధంగా జాగ్రత్తగా చూసుకోవాలి. యోసేపు కూడా యోసేపు కూడా ఏమైందండి? మొదట శ్రమల గుండా వెళ్ళాడు. తర్వాత దేవుడు అనుకున్నట్టుగా తను సింహాసనం ఎక్కించాడా లేదా? అది ఎవరినైనా తీసుకోండి. అయితే యోసేపు ఏ పోరాటం పోరాడాడు? మంచి పోరాటం. కొట్టిన వారిని కొట్టాడా? నిన్న ఆ స్త్రీ కూడా తన మీద నేరారోపణ చేసింది కదా, అబద్ధపు నేరాన్ని మోపింది. తన్ని సింహాసనం ఎక్కిన తర్వాత శిక్షించాడా? తన అన్నల్ని శిక్షించాడా? యేసు ప్రభు కూడా సిలువ వేస్తుంటే ఏమన్నాడు? తండ్రి వీరేం చేసినారు అది. మరి ఈ పోరాటం మనకు సాధ్యమేనా? ఊగిపోవా మనకు కదా. ఎవరైనా తిరిగి మాట్లాడితే మనకి ఇష్టమైనట్టుగా చేయకపోతే ఊగిపోవా మనం? దేంతో? పాపంతో. బాగా చెప్పారు. ఇంకా ఎక్కడ లేని షేకింగ్ వచ్చేస్తుంది కదా, భూకంపం వచ్చినట్టు వచ్చేస్తుంది. అవునా? మీకు వస్తుందా భూకంపం? ఎందుకు రావాలి అంటే శరీరతత్వం నుంచి విడుదల పొందాలి, ఆత్మానుభవంలోనికి రావాలి. పరిస్థితి పరిస్థితిని ఎవరు చక్క చేస్తారు? నువ్వు నేను దిద్దేసి ఏం చేయలేవు. ఓకే, తప్పిపోయిన కుమారుని కూడా తండ్రి వదిలేశాడు, పోతానంటే పో అన్నాడు. తర్వాత సచ్చినట్టు తిరిగి వచ్చాడా లేదా? ఎందుకు?
అక్కడ బాగా పడ్డాయి కదా. తిన్నాక ఏం లేదంటే యాక్చువల్గా తండ్రి చేర్చుకోకూడదు. అందుకని ఏంటంటే తండ్రి కృప గలవాడు కనుక ఆ కృప ఏం చేసిందంటే చేర్చుకుంది. దరిద్రుడిని ఏం చేసింది? ధనవంతుడిగా చేసింది. అదే అనమాట. మనం కూడా తప్పిపోయిన వారు క్రీస్తుకు దూరంగా ఉన్నప్పుడు అంతా దరిద్రులు అంటే అది. ఇప్పుడు మనల్ని ఏం చేశాడు? మరి దరిద్రుడినే అనుకోకూడదు. ఓకే, ఏదో రకంగా పోషించాడా లేదా? ఇంకా దరిద్రులు అంటే అట్లా చేసుకోకూడదు. ఓకేనా? కొన్ని కొన్ని మనం చేసే పొరపాట్లు కానీ మనలో చేయవలసింది చేయక ఏదో చేసినప్పుడు కొన్ని నష్టాలు కష్టాలు వస్తాయి. వీటన్నిటి నుంచి అట్లయినా దేవుడు విడిపిస్తాడు. జాగ్రత్తగా చూసుకోవాలి. ఓకేనా? తర్వాత రండి, ఎన్నో వచనం? ముప్పై ముప్పై వచనం చదవండి
ముప్పై. మీరు నా ఆజ్ఞలను అనుసరించి మీరు నా ఆజ్ఞలను అనుసరించి వాటి ప్రకారం నడుచుకొనవలెను.
అమ్మా.
నేను యెహోవాను.
ఏం చేయాలంటే నా ఆజ్ఞలను, ఏ ఆజ్ఞలను ఏ ఆజ్ఞలను ఇప్పుడు ఈరోజు విన్న ఆజ్ఞలు ఏంటి?
అనుసరించి వాటి ప్రకారం నడుచు
పిల్ల పుట్టినప్పుడు ఎన్ని రోజులు?
ఎనిమిది ఎనిమిది రోజులు.
ఏడు రోజులు ఉంచాలి. తర్వాత అది హోమంగా అర్పించవచ్చు, కృతజ్ఞతగా అర్పించవచ్చు. తర్వాత రెండోది, తన తల్లిని బిడ్డని ఒక్కసారి వధింపకూడదు, అది గుర్తుపెట్టుకోవాలి.
ఒక్కనాడు ఒక్కనాడు
ఓకే, ఈ ఆజ్ఞలు ఏం చేయాలి? పాటించాలి. సరేనా? సో ఇప్పుడు మనం కూడా ఏం చేయాలి? ఎల్లప్పుడూ దేవునికి ఏం చేయాలి?
కృతజ్ఞత ప్రతి విషయము
ఎప్పుడు చేయాలి? సంవత్సరం తర్వాత.
ప్రతి
ముఖ్యంగా ఆదివారం వచ్చి మనం ఏం చేయాలండి? ఆరాధన చేయాలి. ప్రతిరోజు కూడా అనుదినము కూడా మనం ఏం చేయాలి? ఆరాధన అంటే కృతజ్ఞతలు చెల్లించాలి. అందుకే నేను లేచిన వెంటనే ఏమని ఆరాధన చేయాలి? ఏమని స్తుతించాలి? ప్రభువా, రాత్రి అంతా కాపాడావు, నీకు వందనాలు. మరొక దినాన్ని నా జీవితంలో పొడిగించావు, నీకు వందనాలు అని చెప్పాలి. దినమంతటి కొరకు సహాయం సహాయం దయచేయమని ఆత్మీయ జీవితంలోనూ ఉద్యోగ బాధ్యతల్లోనూ లేకపోతే చదువులో నాకు నీ కృపనిమ్మని మనం అడగాలి. అందరికీ కూడా ఆ రీతిగా సహాయం చేయమని సహపాఠి విశ్వాసులందరికీ. అలా దేవునికి ఏం చేయాలండి? లేచినప్పటి నుంచి కృతజ్ఞతతో మనం స్టార్ట్ చేయాలి. ఓకేనా? అన్ని విషయాలు మనకి అన్ని విషయాలు తెలియదు. ఏదో ఒకటి నాకు ఉద్యోగం గురించి ప్రార్థన చేశాను, వచ్చింది దానికి కదా, అంతేనా? దాని కొరకైనా ఇంకో దానికి ప్రార్థన చేసాం, దానికైనా లేచినప్పటి నుంచి కూడా తెలిసి మనం అడిగినా అడగకుండా కూడా ఏం చేస్తున్నాడండి? చేస్తున్నాడు. అందుకనే చాలా జాగ్రత్తగా ఉండాలి.
తర్వాత మనకు కూడా ఆత్మీయ జీవితంలో పోరాటం ఉంటుంది కదా, అనుదినము కూడా పోరాటం. ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా ఒత్తిళ్ళు ఉంటాయి, టెన్షన్స్ ఉంటాయి కదండి. ఇప్పుడు మా త్రివేణి ఉందనుకోండి, సో తనకు కూడా ఎన్నో సమస్యలు ఉంటాయి. కాబట్టి మనుషులతో ఇంటరాక్ట్ కావాలి. సో తనకి అనుకూలంగా ఉండేది పరిస్థితిని బట్టి గర్భవతి కాబట్టి కావాలి. ఒక పక్కన యజమానులు ఏం చేస్తే చేయాలి, విడుదల ఇవ్వాలి. సో ఈ పోరాటం ఉంటుంది. దీని కొరకు మనం ఏం చేయాలి, తనతో పాటు మనం కూడా సంఘంగా ప్రార్థన చేస్తాం. ఏకీభించం, మనతో ఏకీభించాలి, మనం ప్రార్థన చేస్తాం. ఓకే, ప్రార్థన చేసిన తర్వాత విడుదల ఇస్తాం. సో వ్యక్తిగతంగా కూడా జాగ్రత్తగా ఉండాలి. మీరు కూడా ఏం చేయాలి, పోరాడాలి. మంచి పోరాటం పోరాడాలి, విశ్వాసంతో అడగాలి. కొన్ని విషయాలు శరీరం సహకరించదు, ఆత్మీయ విషయాలు మీటింగ్కి రావాలంటే ఇష్టం ఉండదు, లేదా రోడ్ల మీద తిరగటం అంటే చాలా ఇష్టం. ఇప్పుడు ఏం చేయాలి మనం? సో దాని నుంచి కూడా బయటకు వచ్చేది నేర్చుకోవాలి. కొంతమందికి అట్లా ఉండదు, అలవాటు పడిన వారు ఏం చేస్తారు, పోరాటంలో ఉన్నవారు వచ్చేస్తూ ఉంటారు. మిగిలిన వాళ్ళు ఏమవుతారు, అయ్యో మర్చిపోయినా, అయ్యో మీటింగ్ ఉన్నట్టే మర్చిపోయినా, పొద్దున్న లేచి వాక్యం చదువు మర్చిపోయినా, మరి ఏం గుర్తుంది నీకు? ఇడ్లీ దోశ మాత్రం గుర్తుంటుంది. అర్థమైందండి? అట్లా లేకుండా లేచినప్పటి నుంచి ఇప్పుడు చూడండి, అది మన సంకల్పం నెరవేరే, దేవుని సంకల్పం మనలో నెరవేరే వరకు కూడా, ఆఖరి దినం కొరకు కూడా మనకు పోరాటం ఉండేది ఉంటానే ఉంటుంది. మన శరీరంలో ఉన్న శరీర తత్వమే మనకి ఆత్మకు విరోధం. శరీరం ఆత్మకి, ఆత్మ శరీరానికి. కాబట్టి శరీరానుసారంగా నడుచుకుంటే ఆత్మ శరీరానికి బానిస అయిపోతుంది. ఆత్మానుసారంగా నడుచుకుంటే శరీరం ఆత్మకి బానిస అవుతుంది. ఆత్మ శరీరానికి బానిసగా ఉండాలి, శరీరం ఆత్మకు బానిసగా ఉండాలా?
శరీరం ఆత్మకు
అర్థం కాలేదు. విన్నా విన్నావా? ఏమర్థమైంది?
ఆత్మ శరీరానికి బానిస కానీ శరీరం ఆత్మ.
ఏం చెప్తావు? చేసుకోవాలి, ఓకేనా? సరే, మంచివాడు చేస్తారు, అనుమానం ఏం పడొద్దు. మిగిలిన వాళ్ళు చాలామంది కూడా అట్లా లేరు. సో కాబట్టి ఈ ఆజ్ఞలన్నీ ఏం చేయాలండి మీరు? తర్వాత చదవమ్మా.
నా పరిశుద్ధ నామమును అపవిత్రపరచకూడదు. నేను ఇశ్రాయేలీయులలో నన్ను పరిశుద్ధునిగా చేసి
ఎట్లా నా పరిశుద్ధ నామం నా అపవిత్రపరచకూడదని ఎట్లా ఎట్లా అపవిత్రపరుస్తాం చెప్పండి చూద్దాం. ఎవరైనా సరే ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ ఎట్లా అపవిత్రపరుస్తాం?
ఆజ్ఞలను అనుసరించి నడుచుకో.
అది కరెక్ట్. ఇక్కడ ఏముందంటే ఆజ్ఞలు అనుసరించి నడుచుకోకపోతే, ఎన్నో ఆజ్ఞలు చెప్తూ వచ్చాడు, దాని ప్రకారం చేయకపోతే ఏమవుతుంది?
పరిశుద్ధ నామమున.
మనం మంచి పోరాటం పోరాడకపోతే, ఆత్మానుసారమైన పోరాటం పోరాడకపోతే మనం ఏమవుతామండి? శరీరానుసారంగా పోరాడితే అయిపోయింది. ఓకే. తర్వాత నేను
నేను నేను మిమ్మల్ని పరిశుద్ధపరచు యెహోవాను, నేను మీకు దేవుడనై ఉండునట్లు ఐగుప్తు దేశంలో నుండి మిమ్మల్ని రప్పించిన యెహోవానని చెప్పు.
నేను మిమ్మల్ని పరిశుద్ధపరచు యెహోవా. పరిశుద్ధపరచడం అంటే ప్రత్యేకపరచడం. ప్రత్యేకపరచడం అంటే దేవుని కొరకు ప్రత్యేకపరచడం. పరిశుద్ధత, ప్రతిష్టత ఆల్మోస్ట్ ఈక్వల్ అనమాట. అదే దేవుడు పరిశుద్ధుడు అంటే అర్థం ఏంటంటే ఆయన అపవిత్రమైన వాటి జోలికి పోడు. అందుకనే పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడని దేవదూతలు ఏం చేస్తున్నాయి? సెరాపులు దివారాత్రములు ఆయన పరిశుద్ధతను పొగుడుతున్నాయి అన్నమాట. మనం అట్లా చేయనవసరం లేదు. పరిశుద్ధుడు అంటే చాలు. మనల్ని పరిశుద్ధపరచడానికి యేసు ప్రభుని లోకానికి పంపించాడు. మన ఆజ్ఞాతిక్రమములన్నింటిని బట్టి యేసు ప్రభు శిలువలో గాయాలు పొందాడు, రక్తం కార్చాడు, చనిపోయి తిరిగి లేచాడు. విశ్వాసం ద్వారా మన పాపాలన్నీ క్షమించాడు. ఇప్పుడు ఏం చేయాలి? మనం పాటించాలి. ఆయన పెట్టిన విధులన్నింటినీ ఏం చేయాలి? మనం పాటి పాటించేది నేర్చుకోవాలి. ఓకేనా? తద్వారా విధేయత చూపుట ద్వారా పరిశుద్ధత ఉంటుంది, అవిధేయత చూపుట ద్వారా అపవిత్రత వస్తుంది. యేసు ప్రభు తన రక్తం కార్చి మన పాపాన్ని పరిహరించి మన పాపాలు ఒప్పుకున్నప్పుడు క్షమించి మనల్ని ఏం చేశాడు? పవిత్రపరిచాడు. సాతాను అధికారం నుండి వేరు చేశాడు, లోకం నుంచి, లోక ఆశ నుంచి వేరు చేశాడు. అదే పరిశుద్ధి. వాటిని అవి విడిచిపెట్టుటే పరిశుద్ధి. ఇప్పుడు ఎటువంటి వారే ప్రభువుతో సహవాసం చేయటానికి, సంబంధం కలిగి ఉండటానికి, ప్రభువుని సేవించటానికి వేరు చేయబడటం అంటే అది. వేరైన జీవితం అంటే అది. నిద్ర వస్తుందా? అది అర్థమవుతుందా? అది. కాబట్టి అందుకనే మనల్ని వాళ్ళని ఎక్కడనే ఐగుప్తులో నుండి విడిపి మనల్ని ఎక్కడి నుంచి విడిపించాడు? మనల్ని కూడా ఐగుప్తే. లోకం దేనికి సాదృశ్యంగా ఉంది? ఐగుప్తు నుంచి విడిపించాడు. సాతాను అధికారం నుంచి, వారిని ఫరో అధికారం నుంచి విడిపించాడు. మనల్ని కూడా సాతాను అధికారం నుంచి విడిపించాడు. శరీర సంబంధమైన పోరాటం కాకుండా ఆత్మానుసారమైన పోరాటం పోరాడాలి. మనల్ని మనం పరీక్షించుకుంటే ఎన్నిసార్లు మనకి ఏం నాకు షార్ట్ టెంపర్ అండి, షార్ట్ టెంపర్ ఏం కావాలి ఇప్పుడు? పోవాలి, బాగా చెప్పు. లాంగ్ టెంపర్ ఏమో అనుకున్నాను.
షార్ట్ టెంపరా లాంగ్ టెంపరా? సరే, ఏదేమైనా కాదు, కొన్ని కొద్దిగా తేడా వస్తే ఊగిపోతాం కదా, షేక్ అయిపోతాం. అట్లా లేకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఓకేనండి. సో ఈ మాటలను బట్టి మనం సరి చేసుకుందాం, జాగ్రత్తగా ఉందాం. ఎప్పుడు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వరకు ఉందాం, లేచినప్పటి నుంచి పడుకునే వరకు ఆ విధంగా మంచి పోరాటం పోరాడదాం. ప్రార్థనలోకి వెళ్దాం.